Hi hello welcome to our channel Smart Life Sri. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారండి? మరొక కొత్త మాసం, అదేనండి మార్గశిర మాసంలోకి అయితే వచ్చేసాం. నిన్నటి వరకు దీపాలు, ఆకాశ దీపాలు, శివాయ అభిషేకాలు, మన వాకిట్లో దీపాలు ఇవన్నీ కూడా పెట్టే మనం ఇంకా ఈ రోజుతో అయితే కార్తీక మాసం అనేది పూర్తిగా వెళ్ళిపోయి, అంటే నిన్న అమావాస్యతో కార్తీక మాసం వెళ్ళిపోయి ఈరోజు పాడ్యమి ప్రవేశించిన ఘడియల్లో సూర్యోదయం కన్నా ముందరే పోలి పాడ్యమి దీపాలను నదుల్లో వదిలి పూజ అనేది చేసుకుని ఉంటారని అనుకుంటున్నానండి. ఈరోజు మరొక కొత్త వ్లాగ్తో అయితే మీ ముందరికైతే వచ్చేసాను. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబర్స్ లైక్ చేసి మన ఛానల్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఈరోజు పోలిపాడ్యమి దీపాల గురించి మాట్లాడుకున్నాం కదండి, అందుకనే ఈరోజు ఆ పొద్దున్నే అయితే ఫోర్ ఓ క్లాక్ అయితే లేచి ప పని అనేది ప్రారంభించానండి. అంటే కార్తీక మాసం నెల రోజులు కూడా దీపారాధన చేసినా ఒకవేళ చేయలేకపోయినా అందరూ కూడా ఈరోజు పోలీస్ స్వర్గం కథను చదువుకుని దీపాలను నదుల్లో వదులుతూ ఉంటాం. అలాంటి ప్రత్యేక పర్వదినం అంటే ఒక పుణ్యదినమైన ఈరోజు ప్రతిసారి అయితే ఫైవ్ ఓ క్లాక్ అయితే లేస్తాను కదండి. మన డైలీ రొటీన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక ఈరోజు వన్ అవర్ ముందు లేవకపోతే అంటే తర్వాత పిల్లల లంచ్ బాక్సులు అన్నీ కూడా బిజీ హడావిడి ఉంది. అలా అని కాకపోయినా సూర్యోదయం కన్నా ముందరే మనకి ఆకాశంలో నక్షత్రం ఉండంగానే మనం దీపాలను వదిలిపెట్టాలని అంటారు. కాబట్టి కొద్దిగా ఎర్లీగా అయితే లేచి పని అనేది ప్రారంభించి చేయకపోతే మనం ఆ పని ఆ పూజ అనేది టైంకి అందుకోలేం కదండి. అందుకే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే లేచాను. ఇంకా ఎప్పట్లాగే మన కిచెన్ అనేది ఎప్పుడూ కూడా ఇలాగే అయితే క్లీన్గా ఉంటుంది. వాటికి సంబంధించిన టిప్స్, వాటికి సంబంధించినవన్నీ కూడా మనం షేర్ చేసుకుంటూనే ఉంటాం. అలాగే ముందు రోజు నైట్ చేసుకోవాల్సిన పని అంతా అయిపోయింది. ఇదిగోండి ఫోర్ అయితే అయింది. ఫోర్ అంటే ఫోర్ ఓ క్లాక్ లేచాను. లేచిన తర్వాత అంటే రెగ్యులర్గా మన రొటీన్ పని మనమే చేసుకునే వాళ్ళైతే, అంటే సర్వెంట్ ఉంటే తర్వాత వచ్చి చేసేస్తుంది, లేదు మన పని మనమే చేసుకునే వాళ్ళైతే మాత్రం డైలీ రొటీన్లో మనం ఎప్పుడు చూపిస్తున్న చిట్కాలతో పని అనేది ఇలా చేసుకోవటం వల్ల పనులతో పాటు పూజలు కూడా చాలా హ్యాపీగా చేసుకోవచ్చండి. అది తెల్లవారుజామున లేవాల్సిన అంటే లేవాలి అయిపోయాయి అని ఇలాంటివి ఏవి ఇలాంటి సందేహాలు భయాలు కూడా అవసరం లేకుండా మన పని మనమే చేసుకుంటూ ఉంటాం. కాబట్టి టైమింగ్ ప్రకారం అంటే ఎప్పుడు కన్నా ఒక వన్ అవర్ ముందు లేచాను ఫోర్ ఓ క్లాక్కి. లేచిన తర్వాత మొత్తం గదులు అన్నీ కూడా అంటే మనకి పాచి గదుల్లో అయితే దీపారాధనలు అవి చేసుకోం కదండి, అందుకని మొత్తం గదులన్నింటినీ కూడా యాజ్ టీజ్గా అంటే తర్వాత అందరూ వెళ్ళిన తర్వాత అయినా ఊడ్చుకోవాల్సిందే. కాకపోతే ముందుగా మనం చేసుకుంటే కొద్దిగా దీపాలు కానీ పూజ కానీ ఏమైనా చేసుకునేవన్నీ కూడా మనం ఇలాగా దుడ తుడవకుండా ఇలాంటి రూమ్స్లో పెట్టుకుంటున్నాం అని ఫీలింగ్ కూడా ఉండదు. ఇన్ కేస్ ఈ టైం కూడా ఉండదు అనుకునే వాళ్ళు చిన్నపిల్లలు కానీ ఎవరైనా కూడా కనీసం మనం దీపారాధన చేసుకునే ప్రదేశం అంటే మనం స్నానం చేసిన తర్వాత దేవుడి గది తుడుచుకుంటాము.
అలా కాకుండా కనీసం హాలు అలాగే కిచెను అంటే వంట అది చేసి దేవుడికి నైవేద్యం అది పెట్టుకుంటాం కాబట్టి కనీసం ఆ రెండు గదుల్ని కూడా ఊడ్చేసుకుని శుభ్రంగా తడిగుడ్డ పెట్టి పెట్టేసుకుని ముగ్గు పెట్టేసుకుంటే మనకి కనీసం ముందు రోజు ఉన్న పాచి అనేది అయిపోతుందండి. ఇంకా వాకిలి అలాగే ఎప్పుడు చెప్పుకునే విధంగా పెరటి వైపు వాకిలి రెండింటినీ కూడా శుభ్రంగా ఊడ్చేసుకుని ముగ్గు అనేది పెట్టేసుకున్నాం అనుకోండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత మనకున్న పెద్ద పనులు ఏంటంటే స్నానం చేసిన తర్వాత ఇవేవి కూడా చేయాల్సిన అవసరం లేదు. అంటే మనకి పాచి గదుల్లో దీపారాధన చేసుకున్నాం, పూజ చేసుకున్నాం, ఇలాంటి సెంటిమెంట్లు కానీ ఇలాంటివి ఏవైనా ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా హ్యాపీగా ఎటు చేయాల్సిందల్లా కొద్దిగా ఎర్లీగా లేవడమేనండి. ఎప్పుడు మనం ప్రతిసారి వ్లాగ్స్లో ఎవరు చెప్పినా మనం చెప్పుకున్నా కూడా మార్నింగ్ లేస్తే మాత్రం పని అంతా కూడా చాలా సజావుగా, పని ఒకటే కాదండి పూజలు ఇలాగా నా వ్రతాలు నోములు ఏమి చేసుకోవాలన్నా చివరికి ఫంక్షన్స్ చేసుకోవాలన్నా మనం లేస్తూనే ఉంటాం కదండి మార్నింగ్. అందుకే ప్రతిసారి మనం చెప్పుకుంటున్నట్టే ఎప్పుడు కూడా ఎర్లీగా లేవడానికే ట్రై చేయండి. చేస్తే మాత్రం పనులన్నింటినీ కూడా యాజ్ it ఈస్గా చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, పిల్లల్ని స్కూళ్ళకి పంపించుకోవచ్చు. చివరికి వర్కింగ్ ఉమెన్స్ అయినా కూడా హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని ఆఫీసులు కూడా వెళ్ళొచ్చండి. ఇంకా ఈరోజు పోలీస్ వర్గం అని చెప్పుకున్నాం కదండి, అందుకని తలస్నానం అయితే చేసి వచ్చాను. తలస్నానం చేసి వచ్చి దీపాలు అనేవి నీటిలో వదిలే ముందు కొద్దిగా నేను పూజ అనేది చేసుకుంటాను. అది కూడా పూజతోని ఎలా చేసుకుంటానో దాని ఏర్పాట్లు ఎలా చేసుకుంటానో అనేవి గత టూ డేస్ నుంచి ఇదిగోండి ఈ తమ్నైల్తో అయితే పూజా విధానం మొత్తం అప్లోడ్ చేశాను. అలాగే దీని ముందర తమ్నైల్లో అయితే ఎలా అయితే మనం పూజ కోసం రెడీ చేసుకోవాలండి చిటికలో, అలాగే ఒత్తులను కూడా ఎలాగ ఈజీగా చేసుకోవాలనే ప్రాసెస్ అన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు అయితే అప్లోడ్ అయితే చేస్తున్నానండి. సో పూజ కోసం అయితే ఇలాగా పూజకి సంబంధించినవన్నీ కూడా ముందే ప్రిపేర్ చేసుకుని ఉండటం వల్ల కూడా మనకి కొన్ని కొన్ని ఇలాంటి టిప్స్ చేసుకోవటం వల్ల కూడా చాలా ఈజీగా పూజలు అనేవి చేసేసుకోవచ్చండి. చాలాసార్లు అనుకుంటూ ఉంటాం ఇంటికి పని చేసుకుంటూ పూజలు చేసుకోవడం ఇబ్బంది అవుతుందండి అని. అవసరం లేదండి, చాలా చక్కగా అయితే నిందాడు అనుకున్నాం కదా చిన్నపిల్లలైనా ఉన్నవాళ్ళైనా లేదంటే ఇలాగ బాక్సులు బిజీ ఎవరైనా కూడా ఇదిగోండి పోలి దీపాలు అనేవి వెలిగించి అక్కడ పూజ చేసుకున్నాను. అలాగే పూజ చేసుకున్న తర్వాత కథ అనేది పోలీస్ వర్గం కథ అనేది ఉంటుందండి. ఆ కథ చదువుకుని అక్షింతలు చక్కగా వేసుకుని మనం ఇంట్లో అవకాశం అంటే మనకి నదులకు వెళ్ళే అవకాశం లేని వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఇంట్లోనే దీపాలు అనేవి ఇలా అయితే వదలచ్చు అని చెప్పి నేను చెప్పాను కదండి. ఒక వీడియో అనేది చేశాను, దీంట్లో అయితే పూర్తిగా చెప్పట్లేదు. అలా అయితే తులసమ్మ వారి ముందర అయితే ఇలాగా ఏర్పాటు చేసుకుని నీళ్ళల్లో అన్నీ వేసుకుని ఆ నీళ్ళల్లో అయితే పూల దీపాలను అయితే వదిలేశానండి. కార్తీక మాసం అంతా కూడా నెల రోజులు కూడా నేను దీపారాధన పొద్దున్న సాయంకాలం కూడా చేసుకున్నాను. కానీ పోలీస్ వర్గం కూడా చేసుకున్నానండి.
ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో కార్తీక మాసం అనేది నాకు చాలా వరకు అయితే అంటే కలిసి రావడం అంటే ఏది కూడా అయితే నేను వదలలేదని అనుకుంటున్నానండి. దానికి సంబంధించిన ఒక వీడియోని కూడా చేయాలని ఆసక్తిగా అయితే ఉంది. అంటే దీపారాధనలు చేసుకోవాల్సిన మెయిన్ కొన్ని ఉంటాయి కదండి, ఏకాదశి, ద్వాదశి ఇలాంటి పూజలు, వాటితో పాటుగా ఉపవాసాలు, దానము, అలాగే వనభోజనము, ఇలా ప్రతిదీ కూడా అంటే నాకు గుర్తు వచ్చినవన్నీ ఒక షార్ట్లోనూ అలాగే నేను ఒక వీడియో అయితే తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తామని అనుకుంటున్నానండి. కార్తీక మాసం ఈ సంవత్సరం అయితే ఏది అంటే ప్రతిసారి ఏదో ఒకటి అయితే మిస్ అవుతూ ఉంటాను, కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం కార్తీక మాసం అంతా కూడా చాలా బాగా అయితే చేసుకున్నానండి. అవి ఏం చేసుకున్నాను అనేది కూడా తప్పకుండా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇక ప్రతిసారిలాగే అంటే నాకు లేచిన తర్వాత అన్ని పనులు అయిపోయి స్నానం అది చేసి వచ్చి కిచెన్లో పనులు అవి చేసుకుంటాను కదండి. అలాగే పాలను అవి కాచిన తర్వాత నైవేద్యం అది పెట్టుకోవడం అలవాటు. ఈరోజు కొంచెంగా ఎర్లీగా పూజ అనేది అయిపోయింది కాబట్టి పాలు అవి తర్వాత డికాషన్ తీసి పాలు కాచి నైవేద్యం పెట్టేశాను. ముందుగా అయితే కొబ్బరికాయ పళ్ళుతో అయితే నైవేద్యం పెట్టేసుకున్నానండి. అంటే మనకి పోలీస్ వర్గం కథ అది చదువుకున్నప్పుడు పూజ తులసి అష్టోత్తరం అది చదువుకుని పూజ అనేది చేసుకున్నాను కదా. ఆ టైంలో కొబ్బరికాయ అది కొట్టి నైవేద్యం పెట్టాను. అయినా కూడా రెగ్యులర్గా ఆగ్నేయ దీపం పెట్టుకుని పాలు అనేవి కాచుకుని నైవేద్యం పెట్టడం మరి అలవాటు అయిపోయింది కదండి. అందుకని వాటిని కూడా గబగబా చేసేసుకుని ఇంకా ఇన్ని చేసుకున్నా కూడా పిల్లలకి వంట లంచ్ బాక్సు హడావిడి ఉంటూనే ఉంటుంది కదా. వర్కింగ్ డే కాబట్టి ఖచ్చితంగా అయితే ఈ వెనకాతల పని అనేది తరుగుతూనే ఉంటుంది. ఇక ఇదిగోండి వెలుతురు అనేది వచ్చేసింది. అలాగే లేచారు అందరూ కూడా, టీవీ అనేది ఆన్ చేసాం. చాలా చక్కగా అయితే వైబ్రేటింగ్గా ఇల్లంతా కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటే పని అనేది నాకైతే చకచకా జరిగిపోతుంది. దేవుడి పాటలు పెట్టుకుని పని చేసుకుంటే నిజంగా ఎంతో శక్తి కూడగట్టుకున్నట్టుగా ఉంటుందండి. అలాగే దీపం కూడా వెలుతురు వచ్చిన తర్వాత కూడా తులసమ్మవారి ముందు దీపం అనేది చాలా చక్కగా వెలుగుతుంది కదండి. ఇక లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు మరి ఏం కర్రీ చేసుకున్నాం, ఏం చట్నీ చేసుకున్నాం, ఇవన్నీ మాట్లాడుకుంటూ ఈరోజు కాలీఫ్లవర్ కూరనైతే ఇక్కడ చేస్తున్నానండి. కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ కూరతో పాటుగా పచ్చి టమాటా పచ్చడి. మీరు ప టమాటా పచ్చడి, నిలవ పచ్చడి, అలాగే ఒక త్రీ డేస్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉండే పచ్చడి, అయితే అప్పటికప్పుడు రెడీగా రెడీమేడ్గా చేసుకునే పచ్చడి, ఇవన్నీ కూడా చాలాసార్లు షేర్ చేశాను. ఇంకా పచ్చి టమాటా పచ్చడి ఇది కూడా లాస్ట్ టైం కూడా ఒకసారి షేర్ చేశానండి. ఇక్కడ పూర్తిగా అయితే పచ్చి టమాటాలు అనేవి లేవు, కానీ హాఫ్ పచ్చి టమాటాలు హాఫ్ పండు టమాటాలతో అయితే చేస్తున్నాను. మీరు పూర్తిగా పచ్చివి అంటే మనకి ఒక్కొక్కసారి ఇదిగో ఇక్కడ చూపిస్తున్నట్టు గ్రీన్గా పూర్తిగా గ్రీన్ కలర్లో అయితే వస్తాయండి. వాటితో కూడా పచ్చడి చేసుకుంటే మాత్రం చాలా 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 సూపర్ టేస్టీగా అయితే వస్తుందండి. ఒకసారి ఎప్పుడైనా కూడా పూర్తిగా పచ్చి టమాటాలతో కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కూర అనేది.
ఇంకా వాటిలో కోసమైతే అంటే పచ్చి టమాటా పచ్చడి కోసమైతే ఇక్కడ ముందుగానే కొద్దిగా కొత్తిమీర పచ్చిమిర్చిని కూడా కడిగేసుకుని ఇలాగా రెడీ అయితే చేసేసుకున్నానండి. మీకు కొత్తిమీర వేసుకు చేసుకున్న పచ్చడి, అలాగే పచ్చిమిర్చి కొద్దిగా కారంగా ఉంటే మాత్రం పచ్చళ్ళు అనేవి సూపర్ టేస్టీగా అయితే వస్తాయండి. దీంట్లో సంబంధించి నేను ఏ పొడి అనేది వేస్తాననేది కూడా చాలాసార్లు షేర్ చేశానండి. నేను కూరలకి అలాగే పచ్చళ్ళకి కూడా ఒక పొడి అనేది నేను అంటే ఒకటిసారి కాదండి, చాలాసార్లు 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 షేర్ చేశాను. ఎస్పెషల్లీ సమ్మర్లో నేను ఒక ప్రతిసారి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. సమ్ అంటే సమ్మర్లో మనం వంటలు అనేవి చాలా కష్టం కదండి. పొయ్యి దగ్గర కూర్చుని ఎక్కువగా వంటలు చేయాలి అంటే ఆ వేడికి చాలా కష్టం అయిపోతుంది. అలాంటప్పుడు కొన్ని పొళ్ళు అనేవి కొట్టించుకోండి, అలా కొడితే చిటికలోనే వంట అనేది అయిపోతుంది అని చెప్పి షేర్ చేస్తూనే ఉన్నాను. అందులో నేనండి ఇప్పుడు నేను చేస్తున్న ఈ టమాటా పచ్చడికి నేను పచ్చళ్ళ పొడి లేదా కూర పొడి ఏదైనా అనుకోవచ్చు, వాటికి సంబంధించిన పొడిని అయితే షేర్ చేశాను. అదైతే నేను ఇప్పుడు టమాటా పచ్చళ్ళలోకి అయితే వేస్తున్నానండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఒక పక్క వంట అవుతూనే ఉంది. ఇంకా వాళ్ళకి సంబంధించిన అంటే బాక్సులు అవి క్లీన్ చేసుకుని తుడిచిపెట్టేసుకోవడం, అలాగే రాగి బిందెలో వాటర్ అనేది పట్టుకుంటూ ఉంటానని ప్రతిసారి చెప్తూ ఉంటాను కదండి. ఆ వాటర్ అనేది మార్నింగ్ లేచిన తర్వాత వాళ్ళు తాగడం మర్చిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి వాటర్ బాటిల్స్లో అయితే పోసేస్తూ ఉంటానండి. వాటర్ వాళ్ళు అదే తాగేస్తారు కాబట్టి కాలేజ్కైనా స్కూల్స్కైనా, అందుకనే వాటర్ బాటిల్స్లో వాళ్ళకి ఆ వాటర్ అనేది నింపేసి పంపించేస్తాను. ఇక పచ్చడికి ఫ్రై చేసిన టమాటాలు అనేవి చల్లారిపోయాయండి. ఇదిగోండి నేను చూపించింది ఈ పొడేనండి. వీటిని మనం ఎలా తయారు చేసుకోవాలనేది షేర్ చేశాను. ఇక్కడ మీకు థంబ్నైల్ కనిపిస్తుంది కదా, ఎస్పెషల్లీ సమ్మర్ టైంలో అనుకుంటండి. అప్పుడు ఒకసారి మీరు నా ఛానల్ని ఓపెన్ చేసి చూస్తే నేను చేసిన పొడులన్నీ కూడా మీకు కనిపిస్తాయి. సో ఇదిగోండి కర్రీ అయితే ఒక పక్కన రెడీ అయిపోయింది. అలాగే టమాటా పచ్చడి కూడా చాలా చాలా సూపర్ టేస్టీగా మీరు చేసుకోవాలంటే ఇందాక చెప్పుకున్నట్టు పూర్తిగా పండు టమాటాలతో చేసుకోవచ్చు, లేదంటే రెండు మిక్స్ చేసి చేసుకోవచ్చు, లేదంటే ఎస్పెషల్లీ ఒక్క పచ్చి టమాటాలు అంటే గ్రీన్ కలర్గా వచ్చే టమాటాలతో కూడా చేసుకోవచ్చు అండి. దేని రుచి దాందేనండి, మూడు కూడా డిఫరెంట్గానే ఉంటాయి. అంటే ఎవరికి ఎలా నచ్చితే టమాటా అనేది ఆ టేస్ట్ బట్టి అయితే ఉంటుందండి. సో పులుపు ఎవరికి నచ్చదండి, అందులో ఎస్పెషల్ టమాటా అనేసరికి అందరికీ నోరూరుతుంది. కనీసం అన్నంలో కాకపోయినా దోశలు చట్ అలా అలాగే మీరు ఇడ్లీ ఏదైనా కూడా ఆ చట్నీ అనేది సూపర్ టేస్టీగా అయితే వస్తుంది. ఇంకా ఇదిగోండి మన కన్నయ్య బాల్కనీలోకి అయితే వచ్చేసాను. ఇందాకడ చీకటి పువ్వు అంటే దీపాలు వదిలే టైంకి ఎక్కువగా అబ్జర్వ్ చేయలేదు. ఆ పువ్వులు అనేవి ఎప్పుడు కూడా మనకి పూస్తూ ఉంటాయి కదండి. అందులో అయితే ఈరోజు ఈ పువ్వులు అయితే పూసాయండి. అంటే మార్నింగ్ మామూలుగా కొనుక్కుని పువ్వులతో అయితే పూజ చేసేసుకున్నాను. ఇక బాక్సులు అవి బిజీ అంతా అయిపోయి ఒకసారి బాల్కనీలోకి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారి ముందరైతే ఇదిగోండి, ఇప్పటి వరకు కూడా దీపం వెలుగుతూనే ఉంది. అంటే మార్నింగ్ నేను పెట్టిన ఫైవ్ ఓ క్లాక్ పెట్టిన దీపం ఇప్పటి వరకు కూడా చాలా చక్కగా అమ్మవారి ముందు మనకి వెలుగుతూనే ఉందండి. దీపం ఎక్కువగా వెలిగితే మనకి చాలా ఏదో తెలియని ఆనందంగా అయితే ఉంటుంది కదా. అలాగే దీపాలు కూడా చాలా చాలా చక్కగా అయితే నదుల్లో అయితే కొట్టుకుని వెళ్ళిపోతాయి. కానీ మరి మనకి ఇంట్లో వేసిన పళ్ళాల్లో కాబట్టి చాలాసేపు వెలిగి నిలిచి కాలి మనకైతే అవి అంటారు కదండి, మనకి శివయ్య దగ్గరికిను కార్తీక దామోదరుడికి వైకుంఠానికి కూడా మనం వదిలిన దీపాలు అనేవి రీచ్ అవుతాయని. సో అలాగే చాలా ఆనందంగా పూజ అనేది కూడా చాలా చక్కగా చేసుకుని కార్తీక మాసాన్ని మొత్తానికి దిగ్విజయంగా అయితే పూర్తి చేసుకున్నానండి. అలాగే అందరూ వెళ్ళిన తర్వాత కూడా ఎప్పుడు మా ఇల్లు అనేది చాలా వరకు షేర్ చేశాను. ఎందుకంటే నేను ప్రతిసారి చాలా టిప్స్లో అయితే షేర్ చేశానండి. మార్నింగ్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత అబ్బో చాలా పని ఉంటుంది, ఇంకా మనకి ఇల్లు అనేది చిందరవందరగా ఉంటుంది, చాలా పని ఉంది, ఇల్లు ఊడ్చుకోవాలి, గదులు అన్నీ క్లీన్ చేసుకోవాలి, బట్టలు ఆరేసుకోవాలి, ఇవన్నీ అంటాం. కానీ ఏదో చిన్న చితక పని ఉన్నా కూడా మనం మార్నింగే ఎలాంటి పాచి గదులు కూడా ఉంచుకోకుండా హ్యాపీగా క్లీన్ చేసేసుకుంటాం. కాబట్టి ప్రతి గదిలోని ప్రతి వస్తువు ఎలా అయితే శుభ్రం చేసుకుంటాను అంటే డస్టింగ్ అనేది ఎలా చేసుకుంటాను, క్లీన్గా డస్ట్ లేకుండా ఎప్పుడూ నేను ఊడ్చుకుంటూనే అంటే గదులు తుడుచుకుంటూనే చిన్న చిన్న టిప్స్ని ఇలా ఫాలో అవుతానండి. ఇలాంటివన్నీ కూడా మన రెగ్యులర్ యూస్కి అయితే తెలుస్తాయండి. సో అదేవిధంగా పండగైనా లేదా ఇలాంటి పూజలైనా ఏదైనా ఎర్లీగా చేసుకోవాలన్నా దేనికి సంబంధించిన ఎటువంటి హడావిడి ఎటువంటి ఆలోచన లేకుండా చాలా హ్యాపీగా అయితే పూజలు, పూజలతో పాటు పనులు, పనులతో పాటు పిల్లల లంచ్ బాక్సులు అన్నీ కూడా ఒకేసారి చేసేసుకోవచ్చు. ఏమంటారు మరి? మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఏదో ఒక విషయం నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.